అండి, welcome to our channel palleturi ammayi55. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. ఈ రోజైతే నేను ఒక ప్రదేశానికి అయితే వెళ్ళబోతున్నానండి. గోపాలపురం మండలం కొవ్వూరుపాడు అనే గ్రామానికి అయితే వెళ్తున్నానండి. అక్కడికి ఎందుకు వెళ్తున్నాను అన్నది ఇప్పుడు మీకు చెప్తాను. ఒక వ్యక్తి అయితే రూపాయి బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలు ఇలా ఉంటాయి కదండి, వాటితో ఒక శివలింగాన్ని తయారు చేయడం జరిగిందండి mahashivarathri కోసం అయితే. అయితే అది ఆ వీడియో ఇన్స్టాగ్రామ్లో ఏంటి యూట్యూబ్లో మరి పెట్టారో లేదో నేను చూడలేదు యూట్యూబ్లో. ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా వైరల్ అయిపోతుందండి. అసలు చాలా వీడియోస్ వచ్చినాయి. అది ఎక్కడో కాదండి, మా గ్రామానికి 10 కిలోమీటర్ల లోపు ఉంటుంది. 8 కిలోమీటర్లు అనుకుంటా మా ఊరు నుంచి కరెక్ట్గా చెప్పాలంటే. ఇంత దగ్గర పెట్టుకొని నేను వెళ్ళి చూడకపోతే చెప్పను ఉండదండి. అందుకోసమని నిజంగా ఆ వీడియో చూసిన దగ్గర నుంచి నాకు దాన్ని, ఆ శివలింగాన్ని ఎప్పుడెప్పుడు దర్శించాలా, ఎప్పుడెప్పుడు చూడాలా, అలాగే నాతో పాటు మీకు కూడా ఈ వీడియో ద్వారా చూపించాలా అని చూసిన దగ్గర నుంచి నేను వీడియో చూసి ఒక రోజు అవుతుంది అనుకుంటా, నిన్న చూశానండి. ఇంత దగ్గరలో పెట్టుకొని వెళ్ళి చూడలేకపోతే నిజంగా చాలా ఫీల్ అవుతానండి తర్వాత నేను. అసలు అది తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది, మొత్తం ఎంత ఖర్చు అంటే ఆ డబ్బులతో తయారు చేశారు కదండి, అవన్నీ కౌంట్ చేస్తే అసలు ఎంత వస్తుంది? మామూలుగా అయితే 1,00,000 చిల్లర చెప్తున్నారు. ఇవాళ అయితే నేను వెళ్ళి క్లారిటీగా అడగాలనుకుంటున్నాను. అలాగే దర్శించి మెయిన్ చూడాలని ఆతృత అండి నాకైతే. నిజంగా మా ఊరు పక్కన ఇంత గొప్పగా తయారు చేశారా అని నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి నేనైతే. ఇట్రా చిన్న ఒకసారి ఇక్కడ 10 రూపాయల బిళ్ళలతో శివలింగం తయారు చేశారు కదా, ఎక్కడది? ఇటు ఏం గుడి? పాసలమ్మ గుడి తెల్ల. అంటే రోడ్డుకి వెళ్ళిపోవాలా? మెయిన్ రోడ్డుకి? మెయిన్ రోడ్లోనేనా? సరే, ఆ మెయిన్ రోడ్డుకి వెళ్ళి అడగమా? Okay, thank you. మా ఊరు నుండి అడ్డదారికి అయితే మేము రావడం జరిగిందండి, దగ్గర అన్నమాట. ఇదిగో ఇక్కడ బ్యానర్ పెట్టున్నారు, అక్కడ అడుగుదాం సెంటర్లో. ఇక్కడైతే బ్యానర్ పెట్టున్నారు, అక్కడ అడుగుదాం. శివలింగం ఎక్కడండి? శివలింగం తయారు చేశారు కదా, ఎంత దూరం అండి దగ్గర? సరే సరే, ఓకే, thanks అండి, తీసుకెళ్తున్నారు మమ్మల్ని అయితే. సందు ఉండింది కదా, ఆహా, అదే సందు.
బాలవు నీవని ఎట్లా రమ్మని పిలుస్తూ పసిబాల ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ భవాని తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ కొలిసెదమమ్మ భవాని తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు గజ్జలు అంజలంబులు వేసుకుని కంతులు వేయుచురావమ్మ ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ భవాని తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ పువ్వులు.
సాయి సాయి వస్త్రాలు సార్ తీయాలి.
తీయంట్రా. వద్దు, తెద్దురండి, తెద్దు.
చూడు చూడు ఏ యాంగిల్ తీయను.
ఇటు పక్క వచ్చామమ్మా.
ఇది బ్లర్ అవుతుందండి. బ్లర్ అవుతుంది. ఓకే.
ఫేస్ కనిపించట్లా.
లేదంటే మీరు ఇటు నుంచి, నేను ఇక్కడ నుంచి ఎలా? ఓకేనా?
అప్పుడు ఇక్కడ నుంచి తీసుకుంటాం.
కనిపిస్తాను
ఏ కొంచెం ఏంటో మీరు కొంచెం దీని హైట్ పైకి పెట్టారు.
ఇప్పుడు? ఓకేనా?
వాయిస్ ఇదిగో అదే అంటున్నా నేను.
నేను దగ్గర ఉన్నానా? నువ్వు వెనక్కి వెళ్ళు. ఇప్పుడు మీరు రండి, మీరు కొంచెం ఇక్కడ ఉండండి. ఇప్పుడు చూడు, అది కొంచెం కనిపించినా సరిపోతుంది.
శివలింగం కనిపిస్తుంది.
నేను పెడతా, ఇద్దరికి ఒకటే. ఓకేనా? ఎవరు కట్ అవుతున్నా? ఎవరు కట్ అవుతున్నా? ఓకే అండి. ఫైనల్గా అయితే నేను మా విలేజ్ పక్కనున్న కొవ్వూరుపాడు అనే గ్రామానికి వచ్చేసానండి. ఇది ఎక్కడో కాదండి, మా విలేజ్ ఒక 8 కిలోమీటర్లు అండి, మా మండలమే. ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ వైరల్ అవుతుంది కదండి వీడియో. 10 రూపీస్ కాయిన్స్ అలాగే 1 రూపీ 2 రూపీ కాయిన్స్తో తయారు చేసిన శివలింగాన్ని చూడడానికి అయితే నేను వచ్చేసానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మాట్లాడండి మీరు ఏదన్నా.
కొవ్వూరుపాడు గ్రామం, నా పేరు చిలక సాయితేజ. నాకు శివుడు అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అదేవిధంగా ఒక శివలింగాన్ని రూపొందించి దేవాలయానికి ఇవ్వాలన్న ఆలోచనతో నేను శివలింగాన్ని రూపొందించడం జరిగింది. ఈ mahashivarathri సందర్భంగా పట్టిసీమలో ఉన్నటువంటి వీరభద్ర స్వామి ఆలయంలో ప్రతిష్ఠించడం జరుగుతుంది. 14వ తారీఖు ఉదయం 7 గంటలకే మహాపాదయాత్రగా తీసుకెళ్లి ఆ యొక్క దేవాలయంలో నిత్యం పూజలు నిర్వహించేలాగా చేయడం జరుగుతుంది. ఆ యొక్క దేవాలయంలో నేను రూపొందించిన శివలింగం అక్కడ ఉండడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు కూడా మా మండలం నుంచి ఇలా తయారు చేసి ఇలా పంపించడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మిమ్మల్ని ఒక 2 ప్రశ్నలు అడుగుతాను. మీకు ఇది తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
సుమారు 50 రోజులు పట్టింది.
50 రోజులు. అయితే ఇప్పుడు ఇది దాతలు ఇచ్చినవా లేదంటే మీరు సొంతంగా డబ్బు?
గ్రామస్తులు, బంధువులు, ఇతర గ్రామస్తులు కూడా మన సహకారంతో అందరూ ఆ కాయిన్స్ ఇస్తే కలెక్ట్ చేసి సుమారు 1,25,000 కాయిన్ కలెక్ట్ చేసి 50 రోజులు శ్రమించి ఈ యొక్క ధనలింగాన్ని రూపొందించడం జరిగింది.
ఓకే ఓకే అండి, నాకైతే చాలా ఆనందంగా ఉందండి. అయితే నాదొక చిన్న కోరిక అండి, ఇంకా దాన్ని అందులో పెట్టడానికి ఏమన్నా అవకాశం ఉందా?
అవకాశం లేదండి ఇంకా.
అవకాశం లేకపోయినా సరే నేనైతే ఒక 11 రూపాయలు మీకు ఇవ్వాలనుకుంటున్నాను. అంటే నా కష్టంతో సంపాదించిన సొమ్ము అందుట్లో ఉండాలనుకున్నాను వీడియో చూసిన తర్వాత అండి. అందరూ ఇవ్వడం వేరు, నేను ఇవ్వడం వేరు, మీకు తెలుసు, మీకు ఐడియా ఉంటది. అందరూ డబ్బులు ఇవ్వడం వేరు, నేను ఇవ్వడం వేరు.
తప్పకుండా మీరు ఇచ్చిన అక్కడ మనకి అవకాశం లేకపోయినా అందులో ఏదో విధంగా నేను పెడతానని మీకు మాట ఇవ్వడం కూడా జరిగింది.
ఒక్కసారి పట్టుకోండి. చాలా thanks అండి, అడగగానే మాకు కూడా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. చాలా ఛానల్స్ వాళ్ళు వచ్చారు, అలాగే మాకు కూడా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి, చాలా ధన్యవాదాలండి. మీ ఊరు పక్కనే, మాది రేగులకుంట పక్కన. ఇన్స్టాగ్రామ్ లో పల్లెటూరు అమ్మాయి ఛానల్, యూట్యూబ్ లో కూడా పల్లెటూరు అమ్మాయి ఛానల్.
ఇలా చాలా ఆలయాలు ఉన్నాయి కదా, పట్టిసీమలో ఉన్నటువంటి ఆలయం గోదావరి నది మధ్యలో ఉంది కాబట్టి అదే ఎందుకు ఎంచుకున్నారంటే మనకి ఉత్తరకాశీ అయిన పట్టిసీమ వీరభద్రస్వామి ఆలయం కాబట్టి మన ఆలయంలో మనం రూపొందించిన ఉంది.
శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఆలయానికి 1800 కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేశాను గత సంవత్సరం. ఆలోచించడానికి ఒక రోజు రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయల నాణేలతో శివలింగం చేస్తున్నట్టు నాకు కల రావడం జరిగింది. ఆ యొక్క సంకేతంతో మా గ్రామస్తులు, బంధువులు సహకారంతో సుమారు 1,25,000 నాణేలని కలెక్ట్ చేసుకుని 55 రోజులు శ్రమించి ఈ యొక్క ధనలింగాన్ని రూపొందించడం జరిగింది. ఈ మహాశివరాత్రి సందర్భంగా పట్టిసీమలో ఉన్నటువంటి వీరభద్ర స్వామి ఆలయంలో ప్రతిష్ఠించడం జరుగుతుంది.
శబరిమలలో ఉంటుంది కదా, సేమ్ శబరిమల ఎలా ఉంటుంది అంతే సేమ్. స్టార్టింగ్
పట్టుకో ప్రదీప్.
స్టార్టింగ్.
ఓకే అండి, ఇప్పుడు విగ్రహం అయితే చూస్తారు కదా, అదే శివలింగాన్ని, దాని అదే హౌస్ లో లోపలండి. ఇప్పుడు శబరిమలలో ఎలా ఉంటుందో అదే విధంగా అయితే ఇక్కడ ఉంటది చూడండి. మొత్తం సెట్టింగ్ అండి, అసలు ఎంత బాగుందంటే.
కేరళ రాష్ట్రంలో కొలువైన శబరిమల హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రతిరూపంలో ఇక్కడ నిర్మించారు. 18 పడిమెట్లు నేను చెప్పకూడదు, మీడియా కాబట్టి చెప్పాలి. భోంచేసాను.
శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఇక్కడ కళ్ళకు కట్టినట్టు తయారు చేయడం జరిగిందండి.
18 పడిమెట్లు పైనుండి డ్రోన్ షాట్ అయితే పైకి తింటున్నారు.
టెంపులా?
ఇక్కడేమో కాలువ.
నిజంగా అండి, చాలా అంటే చాలా అద్భుతం అండి. నేనైతే అద్భుతమనే చెప్పాలి అనుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉందండి అసలు. మీరు కూడా చూసి నాతో పాటు భోంచేసేసాం, చక్కగా ప్రసాదం తిన్నాం, చాలా బాగుందండి ఫుడ్ అయితే.
ఉమ్,
అయితే మనం ఒక పెద్ద ఆయన గారిని అడుగుదాము, బాబాయ్ గారిని, దీని గురించి రెండు ముక్కల్లో.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీది ఇదే ఊరు అంటున్నారు కాబట్టి మీ అభిప్రాయం ఏంటి, మీ మాటలు కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఇదే ఊరండి. ఉమ్.
మీ పేరు, మీ అభిప్రాయం మీకు వాళ్ళకున్న రిలేషన్ ఏంటో కూడా చెప్పండి.
మాదేమో నేను చిలకూర అబ్బాయినండి. నా పేరు శంకరం అంటారు, చిలక సీనండి. మా మనవడు గారండి ఆయన. ఈ గతంలో కూడా ఇవరకు పాదయాత్ర చేసి ఒక దగ్గర దగ్గరగా 40 రోజులు దగ్గరికి వెళ్ళి నడిచి వచ్చాడండి, నడిచి వెళ్ళాడండి. తర్వాత ఈ రోజు కూడా ఈ లింగాకారం అంటే శివలింగాన్ని కడతం జరిగింది. జరిగిన తర్వాత మేము పెద్దలందరూ కూడా ఏ బాబు ఎలా చేస్తాడు ఏంటి అనే టైంలో చక్కగా చూసి మేము ఆనందించామండి. దాంతోపాటు పెద్దలందరూ కూడా సహకరించి చక్కగా ఇంత వైభవం చేత కారణం అదండి. ఈ రోజుల్లో మందుకు మాటలకి కూడా పిల్లలు మాట్లాడిన టైంలో, ఈ రోజుల్లో మాటలు ఎవరో కూడా నా కొడుకు నాకే మాట్లాడిన టైంలో ఈ రోజు ఆ కుర్రోడు మన చేతనంటే చాలా గొప్ప అండి.
అవునండి. అవును. అవునండి.
మనం ఎప్పుడు కూడా అతను మనం చాలా గౌరవంగా పూజించుకోవాలండి.
నిజంగా అండి. చాలా
అని చేతను మేము ఎంతో గౌరవిస్తున్నామండి.
అవునండి. ఓకే. ఏమవుతారండి మీకు?
మా తాత మా మనవడు గారు అవుతారండి, మన తాతగారు అవుతారండి.
మీరు తాతయ్య అవుతారా ఆయనకి?
నేను చిలకూర అబ్బాయినండి, చిలక సీన్ అంటారు. నాకు మా నిక్కిన ఏమంటే మామూలుగా శంకరం అంటారండి. నేను ట్యాంక్ వాచర్గా పనిచేస్తాను, కొబ్బరిపాడు మాది ఈ ఊరే.
మీది ఊరు. ఓకే. నాకు చాలా సంతోషం అండి. మమ్మల్ని అడ్రస్ తెలియకపోతే రోడ్డు దగ్గర నుంచి తీసుకొచ్చింది బాబాయ్ గారేనండి ఇక్కడికి. ఓకే అండి. నాకైతే చాలా సంతోషం అండి ఇక్కడికి రావడం. నాకేం చూడగానే ఏదో ప్రత్యేకత ఉందనిపించిందండి. అంటే వీడియోలో ముందు ఈ ఇన్స్టాగ్రామ్లో బాగా వెళ్తుంది వీడియో అన్నమాట ఇది.
అదే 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 అదే.
చూడగానే చాలా ప్రత్యేకత అనిపించింది. అందుకోసమని అనుకున్నాను, వెంటనే వచ్చేసానండి.
వచ్చేసాడు.
చాలా సంతోషం అండి నాకు కూడా.
నాకు కూడా నువ్వు బిడ్డలాగానే కనపడవుతావు, నాకు నా కూతురులాగానే తప్పమ్మా.
ఓకే అండి.
నేను అంత బాగుంటున్నాను, ఎప్పుడు కూడా నువ్వు బాగుండాలి తల్లి.
ఓకే. ఓకే అండి. హాయ్ చెప్తారా? మా పక్కూరు ఫ్రెండ్, ఓల్డ్ ఫ్రెండ్ ప్రదీప్, నన్ను తీసుకొచ్చిన తమ్ముడు ప్రదీప్. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి శివలింగాన్ని దర్శించడం. వీడియో అయితే ఇదండి. ఓకేనండి, మరి ఉంటాను. మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.